వాక్యం వినటానికి సిద్ధంగా ఉన్నారు అందరూ? ఉన్నారు కదా? మంచి. రేపొద్దున ఎలక్షన్, మన రాష్ట్రం కోసం మన రాష్ట్రంలో మంచి నాయకుడు రావాలని, అలాగే మన దేశంలో ప్రధానమంత్రి, ఒక మంచి ప్రధానమంత్రి రావాలని ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. మోకరించగలిగిన వారు మోకరించండి. దేవుని చిత్తంలో ఏ నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడు దేవుడు ఇస్తాడు. ఆ నాయకుడు చక్కగా పరిపాలించాలని ప్రార్థన చేయండి. మీ మనసులో ఉన్న నాయకుల కోసం చేయకండి. దేవుని చిత్తంలో ఏ నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడి కోసం చేయండి. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు మన రాష్ట్రం బాగుపడాలని, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని, మన రాష్ట్రంలో పేదల జీవితాలు మారాలని, ఇంకా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని, మన దేశంలో ఒక చక్కటి పరిపాలన రావాలని ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, దయకలిగిన మా దేవ, నీ అతి పవిత్రమైన ప్రశస్తమైన నామానికి వేలాది వందనాలు తండ్రి. తండ్రి దేవ, తండ్రి మా రాష్ట్రంలో ప్రభావ, అలాగే దేశవ్యాప్తంగా తండ్రి ఎలక్షన్లు జరుగుతున్నాయి ప్రభావ. మా రాష్ట్రానికి తండ్రి చక్కటి నాయకుల్ని ఇవ్వండి తండ్రి. మీ చిత్తంలో ఎవరు ఉన్నారో మాకైతే తెలియదు ప్రభావ. తండ్రి మేము ఎన్నో అనుకోవచ్చు, మేము ఎన్నో చేయొచ్చు ప్రభావ. తండ్రి మీరు ఎవరినైతే నిర్ణయించారో ప్రభావ, ఆ నిర్ణయాన్ని నెరవేర్చండి తండ్రి. మనుషుల ఇష్టాలు కాదు ప్రభావ, మనుషుల అభిప్రాయాలు కాదు తండ్రి. మీరు ఎవరినైతే మీ బిడ్డను తండ్రి ఏర్పాటు చేసుకున్నారో ఈ రాష్ట్రానికి తండ్రి ముఖ్యమంత్రిగా తండ్రి, ఆ బిడ్డను తండ్రి మీరు గెలిపించండి, తోడుగుని నడిపించండి, కృపలో భద్రపరచండి తండ్రి. ప్రతి ఒక్కరు ఓటేసే సమయంలో తండ్రి మా రాష్ట్రాన్ని ఎవరైతే అభివృద్ధి చేయగలరు, ఎవరైతే మంచి పరిపాలన ఇవ్వగలరు అని తండ్రి జ్ఞానంతో ఓటేసే తండ్రి జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. డబ్బుల కోసం తండ్రి, అలాగే కులాల కోసం, మతాల కోసం ఓట్లు వేయకుండా తండ్రి, తండ్రి మంచి పరిపాలన కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఓటేసే తండ్రి చక్కటి మనసు ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. మీరు ఎవరినిచ్చినా ప్రభావ, ఏ అధికారిని తండ్రి, ఏ ముఖ్యమంత్రి మాకు ఇచ్చినా ప్రభావ తండ్రి, ఆయన పరిపాలనకు లోబడి తండ్రి, తండ్రి ఆయన కోసం ప్రతిరోజు ప్రార్థన చేసే మంచి హృదయాన్ని మాకు దయచేయండి. మాకు నచ్చిన వారు వస్తేనే వారి కోసం మేము ప్రార్థన చేస్తాం. మాకు నచ్చని వారు వస్తే తండ్రి వారి కోసం మేము ప్రార్థన చేయలేము ప్రభావ. తండ్రి అలాంటి మనసుని మా నుంచి తీసివేయండి తండ్రి. అధికారుల కోసం మీరు ప్రార్థన చేయమన్నారు, నాయకుల కోసం మీరు ప్రార్థన చేయమన్నారు ప్రభావ తండ్రి. అదే విధంగా తండ్రి మీ వాక్యాన్ని బట్టి తండ్రి అధికారుల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. చక్కటి పరిపాలన ఇవ్వండి తండ్రి. ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారు ప్రభు, ఎంతో మంది తండ్రి వాళ్ళ తండ్రి కులాలు, మతాలు తండ్రి, ప్రాంతాలు చూడకుండా ప్రభా చక్కటి పరిపాలన అందించే నాయకుల్ని మా దేశంలోని తండ్రి, మా రాష్ట్రంలో దయచేయండి, కృపనిచ్చి నడిపించండి తండ్రి. రేపు జరగబోయే ఎలక్షన్లో తండ్రి ప్రతి ఒక్కరు న్యాయబద్ధంగా ఓటేయడానికి కృప చూపించండి తండ్రి. ఎటువంటి గొడవలు, ఎటువంటి గందరగోళాలు జరగకుండా తండ్రి ప్రశాంతమైన ఎలక్షన్ తండ్రి రేపు దయచేయమని వేడుకుంటూ తండ్రి చక్కటి నాయకుని మాకు దయచేయమని వేడుకుంటూ చిన్న ప్రార్థన మా ప్రభువును రక్షకుడు యేసయ్య పేరిట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.